అందరికి షలోమ్. ప్రార్థన. అతడు నిన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను అని వాగ్దానం చేసిన ఎలోహిం మీకు స్తోత్రం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదనని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను అని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు అని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు అని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు అని వాగ్దానం చేసిన అలోహిం మీకు స్తోత్రం. సర్వోన్నతుడగా సర్వాధికారి సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతిగల తండ్రి మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ధ్యానించి మా హృదయంలో భద్రపరచుకొని తగు రీతిగా మేము నీ సారూప్యతలను మారగలిగేటకు ప్రయత్నించుచుండగా నీవు మా ప్రయత్నములను సఫలం చేస్తున్నందులకే మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలుడు మా రక్షకుడు మోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు, అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదా స్తుతి గోత్రపు సింహమా యెషువా, నా ఆత్మీయ ప్రగతి నీ దినమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. ఈరోజు సంఖ్యాకాండము 36వ అధ్యాయం చివరి అధ్యాయాన్ని ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో యోసేపు పుత్రవంశములలో మాకీరు కుమారుడును మనష్షే మనువడనైన గిలాదు యొక్క పుత్రవంశముల పెద్దలు వచ్చి మోషే ఎదుటను ఇజ్రాయేలీల సమాజమందరి ఎదుటను ఇట్లనిరి: స్వాస్థ్యమును చీట్ల ద్వారా అందరికీ 12 గోత్రాల వారికి మీరు పంచిపెట్టారు, 10 గోత్రాల వారికి మీరు పంచిపెట్టారు. అలాగనే సెలోపెహోదు స్వాస్థ్యము వారి కుమార్తెలకు మీరు మరి హషేం వారు ఆజ్ఞాపింపగా మీరు కుమార్తెలకు స్వాస్థ్యం ఇచ్చారు. అయితే వారు ఆ కుమార్తెలు వేరే గోత్ర వాళ్ళకి పెళ్లి చేసుకుంటే, వేరే గోత్రపు వారిని పెళ్లి చేసుకుంటే వీరి స్వాస్థ్యము, వీరి గోత్రపు స్వాస్థ్యము మరి వీరు చేసుకున్నటువంటి వారికి వెళ్తుంది కదా అని యోసేపు పుత్రుల గోత్రపు వారు సందేహాన్ని వెలబుచ్చినప్పుడు మోషే వారు ఇది న్యాయమే, కాబట్టి ఇజ్రాయేలీలకు సునాద సంవత్సరం వచ్చినప్పుడు వారు కలుసుకుని గోత్ర స్వాస్థ్యములో కలపబడుతుంది. ఈ కుమార్తెలకు వచ్చిన స్వాస్థ్యము ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో వారికి ఈ స్వాస్థ్యం వెళ్ళిపోతుంది అని అనినప్పుడు మరి మోషే వారు ఒక ఆలోచన చెప్తూ ఉన్నారు. ఎవరైతే మీరు మీ తండ్రుల వంశములని గోత్రముల వారినే పెళ్లి చేసుకోవాలి, కాబట్టి వారికి మాత్రమే ఆ గోత్రము ఎవరి స్వాస్థ్యము వారికే ఉంటుంది. కాబట్టి ఎవరి గోత్ర స్వాస్థ్యము వారి వద్దనే ఉంటుంది. ఈ ఇజ్రాయేలీల్లో ఎవరైతే కుమారులు ఉన్నారో, పుత్రులు ఉన్నారో వారు వారి పితరుల స్వాస్థ్యాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. ఒకరి గోత్రపు స్వాస్థ్యాన్ని ఇంకొకరి గోత్రపు స్వాస్థ్యములో కలపకుండా చూసుకోవాలి అనే మరి ఆలోచనను ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
కాబట్టి ప్రతివాడు తమ తమ పితరుల గోత్రము స్వాస్థ్యమును హత్తుకొని ఉండవలెను. యెరికో యొద్ద యొర్దానుకు సమీపాన మోయాబు మైదానములో హషేం వారు మోషేతో ఇజ్రాయేలీయులందరితో ఆజ్ఞాపించిన విధులును ఆజ్ఞలు ఇవే. ప్రియమైన సహోదరి సహోదరులారా, సంఖ్యాకాండములో మనం అనేకమైన విషయాలను ధ్యానించాం. ఇజ్రాయేలీల యొక్క నిర్గమనము, అలాగున హషేం వారు వారితో చేసినటువంటి విధులను, కట్టడలను, నిబంధనలను మనము మరి ధ్యానించాం. కాబట్టి మనము ఈ యొక్క నిబంధనలను జ్ఞాపకం చేసుకుని ఆ నిబంధనలో మనము కూడా హషేం వారితో నిబంధన చేసుకుని ముందుకు కొనసాగినట్లయితే వారు ఏ విధంగా ఆశీర్వదింపబడ్డారు, మనము కూడా అదే విధముగా ఆశీర్వదింపబడగలమని ఈ కొన్ని మాటలు హషేం వారు మన వెనుకల్లో ఫలింపు చేయనుగాక. ఆమేన్.